హలో ఆల్, ఈరోజు వీడియోలో ద్రౌపది స్వయంవరం, ద్రౌపది స్వయంవరం ఎవరితో జరిగింది, ఈ విషయాల గురించి తెలుసుకోవడం కోసం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు పాండవుల ఇంటికి అతిథిగా వచ్చి తాను తెలుసుకున్న విషయాలని పాండవుల చెవిన వేశాడు. పాంచాల దేశమేలే ద్రుపద మహారాజుకు ఒక అద్భుత సౌందర్య రాశి అయిన కుమార్తె ఉంది. ఆమె పేరు కృష్ణ, అనగా ద్రౌపది. అర్జునునితో ఆ అమ్మాయి పెళ్లి చేయాలనే కోరికతో ఉన్న ఆ రాజు పాండవులు లక్క గృహంలో మరణించారని విని దుఃఖించాడు. ఇప్పుడు ఆ పిల్లకి స్వయంవరం ఏర్పాటు చేశాడు. అర్జునుడదంతటి ప్రజ్ఞాశాలి అయితే గాని ఆ పరీక్షలో విజయం సాధించలేడు అని విన్నవించాడు. అది విన్న అర్జునునికి కుతూహలం పెరిగింది. స్వయంవర ముహూర్తం తెలుసుకున్నాడు. పాండవులు బ్రాహ్మణ వేషాలతో పాంచాలపురంలోకి అడుగుపెట్టారు. పాంచాల నగరము అప్పటికే అనేక మంది రాజకుమారులతో నిండిపోయింది. పాండవుల రాకను శ్రీకృష్ణ బలరాములు గ్రహించి మనస్సులోనే వారిని ఆశీర్వదించారు. సభా మధ్యమున సర్వాంగ సుందరంగా నిర్మించిన స్వయంవర మండపం ఉంది. మండపం మధ్యలో ఎత్తైన ప్రదేశంపై ఒక మత్స్య యంత్రం అమర్చబడి ఉంది. అది గిర్రున తిరుగుతూ దాని ప్రతిబింబం క్రింద ఉన్న నీటిలో పడుతున్నది. పక్కన విల్లు, 5 బాణాలు ఉన్నాయి. ద్రుపదుని కుమారుడు సభను ఉద్దేశించి, సభాపతులారా, నేడు నా సోదరి కృష్ణ ద్రౌపది స్వయంవరం. మీరు ఈ మత్స్య యంత్రాన్ని చూస్తున్నారుగా, ఒక్కొక్కరుగా వచ్చి విల్లు ఎక్కుపెట్టి ఆ 5 బాణములతోనే ఆ పైన తిరుగుచున్న మత్స్యాన్ని క్రింద నీటి ఎందలి దాని ప్రతిబింబాన్ని చూస్తూ కొట్టగలగాలి. ఆ విధంగా కొట్టి దానిని ఛేదించిన వీరునికి నా సోదరి కృష్ణనిచ్చి, అనగా ద్రౌపదిని ఇచ్చి వివాహం చేయగలను. మీరు మీ నైపుణ్యాలను ప్రదర్శించండి అని సభాముఖంగా తెలియజేశాడు. ప్రథమంగా దుర్యోధన కర్ణాది వీరులందరూ ప్రయత్నించి విఫలమైనారు. కొందరు విల్లే ఎక్కపెట్టలేకపోయారు. కొందరు అవమానం భరించలేక ముందే ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ సభయందు మత్స్యయంత్రాన్ని ఛేదించే నాదుడు కరువయ్యాడు.
ఆ సమయంలో బ్రాహ్మణ వేషధారి అయిన అర్జునుడు లేచి మత్స్యయంత్రం వద్దకు బయలుదేరాడు. అతనిని చూసి సభలోని వారందరూ, ఈ బాపడా మత్స్యయంత్రాన్ని ఎక్కుపెట్టేది, మహావీరులైన రాకుమారులే తలలు వంచి కూర్చున్నారు, ఈ బ్రాహ్మణుడు ఎక్కుపెట్టగలడా అని ఎగతాళి చేయసాగారు. అర్జునుడు ఎవ్వరి మాటలకు లక్ష్య పెట్టలేదు. మనస్సులో ద్రోణాచార్యుణ్ణి తలుచుకొని అవలీలగా ధనస్సు ఎక్కుపెట్టి మొదటి బాణంతోనే మత్స్యాన్ని నేలకూల్చాడు. సభంతా నిర్ఘాంతపోయింది. జయ జయ ధ్వానాలు విన్నుముట్టుతుండగా ద్రుపదుని కూతురు కృష్ణ పుష్పమాలను అర్జునుని కంఠంలో అలంకరించింది. బ్రాహ్మణునికి క్షత్రియ కన్యనిచ్చి వివాహమా అని కొందరు రాజులు ఆ రజవంశాలనే అవమానిస్తున్నామని ద్రుపదునిపై యుద్ధం ప్రకటించారు. ప్రస్తుతం ఆ పరిస్థితి అదుపు తప్పుతున్నదని గ్రహించిన వ్యాస మహర్షి, ఇతడు బ్రాహ్మణుడు కాడు, విక్రమ పరాక్రమవంతుడు, సవ్యసాచి, ద్రోణాచార్యుని ప్రియ శిష్యుడైన అర్జునుడు అని చెప్పగా సభకు వేంచేసిన రాజులందరూ అర్జున్ని చూసి పొగిడారు. తమ కోరిక ఆ ప్రయత్నంగా తీరినందుకు ద్రుపదుడు ద్రౌపది